Hi friends, welcome to my channel. మనం అనకాపల్లి నూకాల తల్లి అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చామండి. చూడండి, చుట్టుపక్కల అన్నీ కూడా పెద్ద పెద్ద కాంప్లెక్స్ కనబడుతున్నాయి. అంటే చీరలు, పళ్ళు, కొబ్బరికాయలు అమ్మే షాపులు. అలాగే పెద్ద అమ్మవారికి ఎంట్రన్స్ కనబడుతుంది. శ్రీ నూకాంబిక అమ్మవారి దేవాలయం అని రాసి ఉంది ఇక్కడ. ఇదేనండి ఎంట్రన్స్ రోడ్డు. మనం ఈ రోడ్లో నుంచి లోపలికి వెళ్ళగానే మనం అమ్మవారిని దర్శించుకుందామండి. ఎందుకంటే అమ్మవారిని కొత్త దేవాలయం కడుతున్నారని తెలిసి మనం బయలుదేరాము. ఇదంతా అమ్మవారి నిత్యాన్నదాన సత్రం కింద అంటే టెంపరీగా ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ నిత్యాన్నదాన సత్రంలోనే ప్రతిరోజు కూడా అమ్మవారికి ఇప్పటికీ కూడా నిత్యాన్నదాన సత్రం నిత్యాన్నదానంగా జరుగుతూనే ఉంది. అలాగే అమ్మవారిని ఒక పక్కన చూడండి, పెద్ద హాల్లో ఉంది కదండి, ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే కొత్తగా దేవాలయం నిర్మిస్తున్నారు కాబట్టి అమ్మవారిని ఒక పక్కన ఏర్పాటు చేయడం జరిగింది. మేము ఫ్యామిలీతో వెళ్ళి అమ్మవారిని దర్శించుకుందామని వెళ్ళగానే మాకు తెలిసింది ఏంటంటే అమ్మవారిని ఒక పక్కన ఏర్పాటు చేసేది ఇదేనండి అమ్మవారి నూకాల తల్లి. ఎందుకంటే అందరికీ అలవాటైన అమ్మవారు గర్భగుడిలో ఉన్న అమ్మవారిని చూపించడానికి దేవాలయ నిర్మాణం జరుగుతుందని, అందుకని అమ్మవారిని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగిందని ఇక్కడ ప్రధాన అర్చకులు చెప్పడం జరుగుతుంది. చూడండి, అమ్మవారిని దర్శించుకోండి, చాలా బాగుందండి. కానీ మేము సాయంకాలం వెళ్ళడం వల్ల చాలా ఖాళీగా ఉంది. అదే వారాంతాల్లో వెళ్తే చాలా బిజీగా ఉంది. అమ్మవారిని అమ్మవారికి కొత్తగా దేవాలయం కడుతున్నామని చెప్పాను కదా, ఇదేనండి ఆ నమూనా. ఈ విధంగా కడుతున్నారు, చూద్దాం రండి. చూడండి ఎంత పెద్ద గుడి కడుతున్నారంటే ఈ పనులు అలా జరుగుతూనే ఉన్నాయి. చూడండి ఎంత పెద్ద గుడి కడుతున్నారంటే చా అప్పట్లో పాత గుడి చాలా చిన్న గుడిగా ఉండేది. చుట్టూ అంతా పాకలతో ఇక్కడ వచ్చిన భక్తులు వండి తినుకొని అమ్మవారికి నైవేద్యం పెట్టి భోంచేసే సంప్రదాయం ఉండి అంత పెద్ద ప్లేస్ ఉండేది. కానీ ఇక్కడ ఈ దేవాలయం మాత్రం చాలా పెద్దది కడుతున్నారు. రాజగోపురం చూస్తున్నారు కదండి, ఎంతో చాలా పెద్ద రాజగోపురం. అలాగే అమ్మవారి గర్భగుడి పై గోపురం కూడా బంగారు వనంతో కనబడుతుందండి. ఇది మనకి ఉగాది కల్లా, కొత్త సంవత్సరం కల్లా ఓపెన్ చేస్తారని ఇక్కడ ప్రధాన అర్చకులు చెప్పడం జరిగిందండి. చూడండి.